మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత నుంచి గురువు త మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే ఒకటో తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే నాలుగు నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చూసుకున్నప్పుడు ఈ యొక్క కర్కాటక రాశిలోకి రాశాధిపతి వచ్చేటప్పటికి చంద్రుడు. కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ కర్కాటక రాశి చూసుకుంటే సహజ చతుర్థ స్థానం. ఈ సహజ చతుర్థ స్థానం ఏదైతే ఉందో ఇందులో గురువుకి ఇది ఉచ్చస్థితి, ఇది కర్కాటక రాశి. అయితే ఈ గురువు ఎక్కడున్నాడు? వీళ్ళకి దశమ స్థానంలో సంచారం, అంటే రాజ్యస్థానంలో సంచారం చేయడం, గత కొంతకాలంగా రాహుతో కలిసి ఉండడం, అలాగే అంటే గురుచండాల యోగం. ఎప్పుడైతే ఇక్కడ దశమంలో ఈ రాహుతో కలిసి ఉన్నాడో వృత్తిపరంగా కొంత దెబ్బతినడం అనేది జరుగుతుంది. అంటే వృత్తిపరంగా పైకి రాలేకపోవడం, లేకపోతే ఉద్యోగపరంగా ఒడిదుడుకులు, ఒత్తిళ్ళు, ఇలాంటివన్నీ కూడా గత కొంతకాలంగా కర్కాటక రాశి వాళ్ళు అనుభవించడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క రాహు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి మార్పు చెందినా కూడా గురువు వక్రీకరణలో ఉండడం వల్ల ఇంకా అంత ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు పొందలేకపోవడం అనేది జరుగుతుంది. అయితే గురువు దశమంలో పూర్తి శుభ ఫలితాలను ఇవ్వకపోయినా కూడా ఇక్కడ ఎంతో కొంత నష్టం అనేది ఉండదు కదా. కానీ ఇక్కడ ఎప్పుడైతే వక్రత్యాగంలో ఉన్నాడో కాస్త ఇంకా వాళ్ళంత వాళ్ళ వృత్తిపరంగా అంత ఇంకా అంత వృద్ధి చెందలేకపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క గురువు తన యొక్క విశేష దృష్టితో సహజంగానే వీళ్ళకి పంచమ, సప్తమ, నవమ దృష్టిలతో చూడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ద్వితీయ, చతుర్థ, షష్టమ స్థానాలతో వాళ్ళ స్థానాలను చూడడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ద్వితీయ స్థానం అనేటప్పటికి ఏం చెప్తాం మనము? కుటుంబము, ధనము, అలాగే వాక్కు స్థానము, ఇవన్నీ చెప్తూ ఉంటాం. కాబట్టి అలాంటి ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అందులో ఇప్పుడు వక్రీకరణ పోయింది కదా, చూస్తున్నాడు కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో అభివృద్ధి అనేది నెమ్మదిగా చోటు చేసుకుంటుంది ఈ నాలుగు నెలల్లో కూడా. అలాగే వీళ్ళకి కుటుంబ పరంగా వీళ్ళకి విలువ పెరగడం, గత కొంతకాలంగా కుటుంబ పరంగా పెద్దలతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తగ్గడం. ఎందుకంటే గురువు శుభ గ్రహం కాబట్టి ఈ గురువు ఏ స్థానాన్ని అయితే చూస్తున్నాడో ఆ స్థానం వృద్ధి చెందుతుంది. కాబట్టి కుటుంబ పరంగా కూడా అనుకూలత ఉండడం, మీకు కాస్త ఇంట్లో కూడా మీకు నచ్చిన వాతావరణం ఏర్పడడం, సంతోషకరమైన వాతావరణం, కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడపడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చతుర్థ స్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి వాహనము, తల్లి ఆరోగ్య విషయాలు, ఇది వరకు ఎవరైతే ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండడం, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, వృత్తి వ్యాపార పరంగా కూడా అనుకూలత, ప్రమోషన్లు, లాభాలు చవిచూడడం, ధనపరంగా సమయానికి డబ్బు చేతికి అందడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు చేసుకోవడం, ముఖ్యంగా వాహన యోగం, గత కొంతకాలంగా ఏదైనా ఉన్న పాత వాహనాన్ని అమ్మేసి కొత్త వాహనం కొనుక్కోవాలన్నా లేదా కొత్తగా వాహనం కొనుక్కోవాలనుకున్న వాళ్ళకు కూడా మంచి అనుకూలత, గృహయోగము ఇవన్నీ కూడా ఇక్కడ చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే అనారోగ్య సమస్యలు, గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు అంటే గురువు ఇక్కడ షష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రెండు నాలుగు ఆరు స్థానాలను చూసినప్పుడు షష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ గత కొంతకాలంగా రుణాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేదా ఎవరైనా పీడిస్తున్నారు అప్పుల కోసం, అలాంటి వాళ్ళకి ఆ బాధలు తగ్గడము, అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఏమైనా ఉంటే ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు తగ్గడము, శత్రువులు మిత్రులు అవ్వడము, ఇవన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే మీరు మాట్లాడే మాట అంటే ద్వితీయ స్థానం వాక్స్థానం మీద కూడా పడుతోంది కాబట్టి ఈ ద్వితీయ స్థానం మీద ఎప్పుడైతే గురువు యొక్క దృష్టి ఉందో అప్పుడు ఆటోమేటిక్గా మీకు శత్రువులు కూడా మీరు మాట్లాడే మాటలు అవతల వాళ్ళకి నచ్చి మీకు శత్రువులు తగ్గడం అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చతుర్థ స్థా ఈ యొక్క షష్టమ స్థానం సాధనా స్థానము, అలాగే పోటీతత్వానికి సంబంధించి కాబట్టి ప్రతి పనిని కూడా పోటీతత్వంతో చేయడం అనేది జరుగుతుంది. సంతానపరంగా కూడా శుభవార్తలు వింటారు. ఇంట్లో వివాహాది శుభ కార్యక్రమాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. రాజకీయ పరంగాను అలాగే పారిశ్రామికవేత్తలకి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి పనిని కూడా చాలా మీరు కూలంకుషంగా తెలుసుకుని చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క గురువు యొక్క దృష్టి కూడా మిగిలిన అంటే ఈ ఏదైతే షష్టమ స్థానం మీద ఉందో ఆ ఏదైతే ఒక పని మీద ఏదైతే పూర్తి అవగాహన అనేది కోరుకుంటున్నారో ఆ అవగాహన కూడా చూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇక్కడ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా గతంతో పోలిస్తే కాస్త ఈ నాలుగు నెలల సమయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా శుభవార్తలు, పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది కూడా జరుగుతుంది. వీళ్ళు చేసే ఒక్కోసారి వీళ్ళు దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం, అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ఈ యొక్క కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా ఇక్కడ మీకు దగ్గరలో ఏవైనా ఈ దత్తాత్రేయుల వారికి సంబంధించిన పాదాలు మన చెట్టు కింద దొరుకుతాయి మనకి. కాబట్టి అటువంటి పాదాలను శుభ్రంగా ప్రతిరోజు వెళ్ళి కడిగి వాటికి కాస్త గంధము కుంకుమ బొట్టు పెట్టి నాలుగు పసుపు రంగు పచ్చటి పూలను పెట్టి మీకు తోచింది ఏదో ఒక పండో ఫలమో నైవేద్య నివేదన అనేది చేయండి. లేదు మేము అలా చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు కూడా ఇంట్లో మీరు ఈ యొక్క తినే అన్నంలో అంటే అన్నాన్ని కూడా పులగంలా చేసుకుంటామంటాం కదా, కాస్త చిటికెడు పసుపు వేసి అది నివేదన, పులగాన్ని కాస్త నివేదన చేయడం. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా గురునామాన్ని, ఏదో ఒక గురునామాన్ని అంటే మనకి దత్తాత్రేయ వారికి సంబంధించిన దాంట్లో ఏదో ఒక నామాన్ని ఇక్కడ మీరు ప్రతిరోజు కూడా ఓ నూట ఎనిమిది సార్లనో యాభై ఎనిమిది సార్లనో ఎంతో కొన్నిసార్లు మీరు ఆ నామాన్ని జపించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.